ఈ భూమి మీద ఎన్నో దేశాలు ఉన్నాయి, వాటిలో ఎన్నో ప్రాంతాలు ఉన్నాయి. ఒక్కో ప్రాంతంలో ఒక్కో ఆచారం, ఒక్కో వ్యవహారం ఉన్నాయి. వాటిలో కొన్నిటి గురించి వింటే మనకు నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాదు. అలాంటి సంప్రదాయాలు, వాటి వ్యవహారాల గురించి ఈరోజు కొన్ని తెలుసుకుందాం. హాయ్, హలో, నమస్తే. నేను మీ గురుప్రసాద్ పోతురాజు. ఈరోజు నేను ఈ వీడియోలో ప్రపంచంలో జరుపుకుంటున్న కొన్ని విచిత్రమైన పండుగల గురించి చెప్పబోతున్నాను. మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ ఆల్లో ఉంచుకోండి. తద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. So without delay let's jump into the video. La Tomatina పేరులో విన్నట్టే ఇది ఒక విచిత్రమైన ఫెస్టివల్. ఇది నిజానికి ఒక స్పానిష్ ఫెస్టివల్. ప్రపంచం మొత్తంలో జరిగే అతిపెద్ద ఫుడ్ ఫైట్ ఫెస్టివల్. ఈ పండుగలో టమాటాలతో ఒకరితో ఒకరు కొట్టుకుంటారు. ఈ పండుగని 1940 నుంచి జరుపుకుంటున్నారు. ఉమ్మడం. మీ ముందుకి ఎవరైనా వచ్చి ఉమ్మితే మీకు ఏమనిపిస్తుంది? తిడతారు, ఇంకొద్దిగా కోపం వస్తే కొడతారు. కానీ కొన్ని ఆఫ్రికా దేశాలలో ఉమ్మి అభినందన చెబుతారంట. అవును, మీరు వింటున్నది నిజమే. Kenya, Tanzania, African Great Lakes లాంటి దేశాలలో ఎవరిదైనా పుట్టినరోజైనా పెళ్లి రోజైనా వారి మీద ఉమ్మి ఆశీర్వాదం ఇస్తారు. అవును, ఇది ఇప్పుడే పుట్టిన పిల్లలకైనా పెళ్లి చేసుకుంటున్న దంపతులకైనా ఇలానే ఉమ్మి ఆశీర్వదిస్తారు. చప్పుడు చేస్తూ తినడం. మన ముందు ఎవరైనా చప్పుడు చేస్తూ తిన్నా, గట్టిగా శబ్దం చేస్తూ తిన్నా మనకు చిరాగ్గా ఉంటుంది. ఒక్కోసారి కోపం కూడా వస్తుంది. కానీ కొన్ని ఆసియా దేశాలైన జపాన్, కొరియా దేశాలలో చప్పుడు చేస్తూ తినడం ఒక సంప్రదాయంగా భావిస్తారు. అందరూ గట్టిగానే తింటారు. అక్కడ ఎంత గట్టిగా తింటే అంత గొప్పగా పొగుడుతారు. కిస్సింగ్. మనలో ఎవరైనా ఒకరికి శుభాకాంక్షలు చెప్పాలి అంటే మనకు తెలిసిన వ్యక్తి అయితే చేతిలో చేయి వేసి విష్ చేస్తాం. తెలియని వారు అయితే నోటితోనే విష్ చేస్తాం. కానీ యూరోప్ దేశమైన ఫ్రాన్స్లో అలా కాదు. ఎవరికైనా ఒకరిని విష్ చేయాలి అంటే వారికి ముద్దు పెట్టి విష్ చేస్తారు. అది తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా సరే ముద్దుకు పెట్టి విష్ చేస్తారు. భార్యను ఎత్తుకెళ్లే పోటీ. ఈ పండగను ప్రతి సంవత్సరం ఫిన్లాండ్లో జరుపుకుంటారు. ఈ పండగలో ఎవరైతే గెలుస్తారో వారి భార్య ఎంత బరువు ఉంటే అంత బీర్ ఫ్రీగా ఇస్తారట. టోసింగ్ టోత్. ఈ పద్ధతిని గ్రీస్ దేశంలో ఇప్పటికీ పాటిస్తారు. ఈ పద్ధతిలో చిన్నపిల్లలు ఊడిపోయిన తమ పళ్ళను నీటిలో విసిరి తమ మనసులో కోరికలు కోరుకుంటారు. ఇలా చేయడం వలన కాలం మరియు అదృష్టం కలిసి వచ్చి తమ మనసులోని కోరికలు నెరవేరుతాయని అక్కడ ప్రజలు బలంగా నమ్ముతారు. సో ఇది గైస్ ఇవాల్టి వీడియో. మీకు కనుక మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలి అంటే కింద కమెంట్స్లో మెన్షన్ చేయండి. ఆ టాపిక్ మీద వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆల్లో ఉంచుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఇంకో వీడియోలో ఇంకో టాపిక్తో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.